హలో అండి అందరికీ, welcome to Vaamika one gram gold jewellery collections. ఆభరణం మాది, అలంకరణ మీది.
ఈరోజు ఈ వీడియోలో అయితే అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అనేవి మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. కాబట్టి అన్నీ కూడా చూసేయండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి మళ్ళీ కూడా తీసుకొచ్చేసానండి. అన్నీ కూడా హ్యాండ్మేడ్లో మనకి స్పెషల్ డిజైనర్ కలెక్షన్ అయితే ఉంది ఈరోజు అయితే. కాబట్టి అందరు కూడా మిస్ చేసుకోకుండా చక్కగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఓకేనా అండి. ఇవైతే బ్రాస్లెట్ చూస్తున్నారు కదండి, ఎవరైనా వేర్ చేసేసుకోవచ్చు, ఏజ్తో సంబంధం లేదు. కిడ్స్కి పేరప్ చేయొచ్చు, లేదు మనం కూడా పేరప్ చేసేసుకోవచ్చు. ఏ సైజ్ అంటే ఆ సైజ్తో మీకు కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు అనమాట. కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. ఇంకా వేరే ఏమైనా beads తో చేసి ఏమన్నా కూడా చేసిస్తామండి. అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర beads అయితే. కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు ఫటాఫట్ బుకింగ్ అనేది చేసేసుకోండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర అయితే. సో ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడ మార్కెట్లో అయితే ఎక్కడ కూడా అవైలబుల్గా ఉండదండి. ఓన్లీ మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఎందుకంటే న్యూ డిజైన్స్ మన దగ్గర ఖచ్చితంగా ఉంటాయి and selected pieces, selected designs ఉంటాయి మన దగ్గర. కాబట్టి ఇంత మంచి Jewellery అనేది నేను మీకోసం తీసుకురాగలుగుతున్నానండి. earrings చూస్తున్నారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా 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 బాగున్నాయి కదా. ఇందులో మీకు ఏ కలర్తో కావాలి అంటే ఆ కలర్తో కస్టమైజ్ చేసిస్తాను. చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మీకు వేరే ఏమైనా కలర్స్ కావాలి అన్నా సరే కస్టమైజ్ చేయొచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మన దగ్గర beads కలర్స్ అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో కూడా మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్తో కస్టమైజ్ చేయించవచ్చు. సో మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది, గ్రీన్లో మింట్ గ్రీన్ కూడా ఉందన్నమాట. ఇలా బ్లాక్ ఉంది అండ్ అలాగే బ్లూ కలర్ ఉంది. సో ఇందులో మీకు ఏ కలర్ beads ఎక్కడ ఏ చైన్కి యూస్ చేయమన్నా చేయొచ్చు అనమాట. మీకు ఎలా అంటే అలా నచ్చిన కలర్తో కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఇవైతే మనకి చాలా చాలా బాగున్నాయి. చాలా గోల్డెన్ లుక్లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట. అన్నీ కూడా ఈరోజు మీకు మైక్రో గోల్డ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్న Jewellery అయితే చాలా చాలా తీసుకొచ్చేసాను. అన్నీ చూసేయండి, ఏది మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారు అంటే మాత్రం మళ్ళీ మీకు స్టాక్ అనేది ఇప్పట్లో దొరకకపోవచ్చు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ప్రజెంట్ నడుస్తుంది శ్రావణ మాసం కాబట్టి మన లేడీస్కి ఖచ్చితంగా ఇష్టమైన పండుగ ఏమైనా ఉంది అని అంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కదా. సో ఆ రోజు మనం చాలా బ్యూటిఫుల్గా రెడీ అవ్వాలంటే మనకి బ్యూటిఫుల్ Jewellery అనేది ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. సో మీకు శ్రావణ మాసంలో మన లేడీస్కి అందరి కోసం కూడా నేను బెస్ట్ ప్రైస్లో అప్డేట్స్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఇంకా లేట్ చేయకుండా వెంట వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా జడావు లాకెట్స్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకి స్వరోస్కి pearls తో కస్టమైజేషన్ వస్తుంది, కట్టుతీగతో వస్తుంది ఓవరాల్గా అంతా కూడా. సో పెండెంట్స్ అన్నీ కూడా చూడండి, లాకెట్స్ అన్నీ కూడా ఎంత నీట్గా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి. ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. కంటీస్లో కూడా మీకు చాలా చాలా డిఫరెంట్గా వచ్చేసాయండి. ఏది మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారు అంటే మాత్రం మీకు ఈ డిజైన్స్ మీరు మిస్ అయినా అవ్వకపోయినా ఈ డిజైన్స్ మీకు బయట మార్కెట్లో ఎక్కడైనా కావాలి అంటే కూడా ముమ్మాటికి ఎక్కడ దొరకవండి. ఎందుకంటే ఓన్లీ మన దగ్గర మాత్రమే ఉంటాయి. మనమే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర కొన్ని మేకింగ్ చేపిస్తాం కాబట్టి ఓన్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి మీకు బయట మార్కెట్లో ఎక్కడ దొరకవన్నమాట.
అండ్ కొన్ని అయితే మన దగ్గరే హ్యాండ్మేడ్ అవుతుంది, అంటే ఓన్ డిజైన్స్ అండి. ఇంకా మనకు వచ్చిన థాట్ని బట్టి కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మేకింగ్ చేస్తూ ఉంటాం అనమాట. సో అందుకోసమని ఇంకా సేమ్ డిజైన్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్గా అయితే ఉండవండి. అండ్ లాకెట్స్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నేను బ్యాక్ సైడ్ కూడా క్లియర్గా మీకు హుక్ ఫోటో కూడా పెట్టానండి. చాలామంది బ్యాక్ సైడ్ చూపించండి, బ్యాక్ సైడ్ చూపించండి అనేసి అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అలా ఎందుకు అనేసి ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఫోటోషూట్ చేసి బ్యాక్ సైడ్ కూడా పెట్టేస్తున్నానండి. క్లియర్గా చూడండి వీడియోలో అయితే మీకు బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా నేను పెండెంట్స్కి పెడుతున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకి పుష్ బ్యాక్ వచ్చేస్తాయండి. సో బెస్ట్ ప్రైస్లో అయితే మంచి earrings అనేవి ఉన్నాయి. సో త్వర త్వరగా గ్రాప్ చేసేసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ bangles చూడండి ఎంత బాగున్నాయో. టెంపుల్ Jewellery అయితే స్పెషల్గా శ్రావణ మాసం మొత్తం అయిపోయే వరకు మనకి టెంపుల్ Jewellery డిజైన్స్ అనేవి బెస్ట్ ప్రైస్లో ఇస్తూనే ఉంటానండి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోకుండా చూసేయండి. సో ఇవైతే ఫైనల్లీ మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయండి. వీటికైతే మనకి మామూలు రెస్పాండ్ రాలేదు. మీరు అందరూ కూడా మనకి అసలు ఎంత మంచి ఆర్డర్స్ ఇచ్చారంటే అంత మంచి ఆర్డర్స్ ఇచ్చారండి. సో దీనికైతే ఫాలోయింగ్ మామూలుగా అయితే లేదండి. మీకు ఫ్లవర్లో కూడా మీకు ఫ్లవర్ చేంజింగ్ అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియోలో కూడా క్లియర్గా పెట్టాను కదా చూడండి. ఇలా స్క్రూ ఉంటుంది, జస్ట్ దాన్ని టైట్ చేసుకోవడమే. వద్దు అనుకుంటే స్క్రూ తీసేసేయడం తీసేసి మనం రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఇందులో మనకి ఫ్లవర్స్ అనేవి కలర్స్ ఉంటాయండి. ఇది వైట్ కదా, మనకి వైట్ కాకోకుండా ఇంకా పింక్, గ్రీన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఓవరాల్గా టోటల్ సెట్ మొత్తం మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ది మీకు ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీకే ఈ శ్రావణ మాసం అయిపోయే వరకు సేలింగ్లో అయితే వచ్చేస్తుందండి. తర్వాత మాత్రం ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. శ్రావణ మాసం వరకు మీకు ఈ సెట్ అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు శ్రావణ మాసంలో హ్యాపీగా తీసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎన్ని సేల్ చేసామంటే అన్ని సేల్ చేసామన్నమాట. మామూలు రెస్పాన్స్ ఇవ్వలేదు మీరందరూ కూడా. సో మళ్ళీ కూడా ఇందులో మనకి ఫోర్ కలర్స్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే తీసుకొచ్చేసానండి. White colour, pink colour, green colour and purple కూడా మళ్ళీ తీసుకొచ్చేసాను. సో ఇందులో మీకు ఏది కావాలన్నా తీసేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇవే సేమ్ టూ కావాలి అని అనుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా మీకు ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే ఇస్తానండి. ఓన్లీ శ్రావణ మాసం ఆఫర్ అనమాట. సింగిల్ తీసుకుంటే సెవెన్ నైంటీ నైన్, లేదు ఎనీ టూ తీసుకుంటే మీకు fifteen fifty fifty rupees discount అయితే ఇచ్చేస్తున్నానండి. శ్రావణ మాసం ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఆఫ్టర్ శ్రావణ మాసం తర్వాత మళ్ళీ మీకు యాజ్ సింగిల్ ప్రైస్ అయినా డబుల్ ప్రైస్ అయినా సేమ్ పడుతుందన్నమాట. సో అప్పుడు డిస్కౌంట్ అయితే ఏమీ ఉండదండి. కాబట్టి ఏం కావాలి అన్నా సరే మీకు ఈ శ్రావణ మాసంలోనే గ్రాప్ చేసేసుకోండి. అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో పెడతాము ఖచ్చితంగా. కాబట్టి ఇప్పుడే గ్రాప్ చేసేసుకోండి. చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఫటాఫట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు నచ్చింది అనిపిస్తే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి seven zero one three nine seven zero one five three అన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. సేమ్ డే అయితే అవైలబిలిటీ అవసరం లేదండి, నెక్స్ట్ డే అయితే ఖచ్చితంగా అవైలబిలిటీ అడగాల్సింది. సో మీకు ఆఫ్టర్ అవైలబిలిటీ తర్వాత payment details and address details అన్నీ కూడా పంపిస్తానండి. అడ్రస్ ఫార్మాట్లో ఏదైతే ఉందో అవన్నీ కూడా మీరు ఫిలప్ చేసి మీరు అడ్రస్ అయితే పంపించాల్సి ఉంటుందండి. మీరు ఎక్కడ ఏరియాలో ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్లో సింగిల్ ఐటమ్ అయినా సరే, డబుల్ ఐటమ్ అయినా సరే, బల్క్ ఐటమ్ అయినా సరే, మీరు ఎన్ని పీసెస్ తీసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తామండి. ఒక్క పీస్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్, ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అట్లా ఏమి ఉండదన్నమాట. మీకు ఒకటి తీసుకున్నా పది తీసుకున్నా మీరు ఎన్నైనా తీసుకోండి, మీకు మాత్రం మేము ఫ్రీ షిప్పింగ్లోనే ఐటమ్ అనేది మీకు రీచ్ చేస్తామండి. ఓకేనా? కాబట్టి మీరు అందరు కూడా ఎన్నైనా గ్రాప్ చేసేసుకోవచ్చు. ఓన్లీ వన్ ఐటమ్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా అండి, ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వరా అనేసి అడుగుతున్నారు చాలామంది. అలా ఏమీ ఉండదండి, మీరు ఎన్నైనా తీసుకోండి. అండ్ మన రీసెల్లర్స్ అయితే కొంతమంది బల్క్లో కూడా తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మేము ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాము. ఎవరికైనా సరే ఫ్రీ షిప్పింగేనండి. మన ఛానల్లో ప్రతి ఒక్క ఐటెం మీద కూడా మీకు ఫ్రీ షిప్పింగే వస్తుంది, ఏదైనా కానివ్వండి. ఓకేనా? కాబట్టి మీరు హ్యాపీగా ఎన్నైనా తీసేసుకోవచ్చు. అండ్ మీరు బుక్ చేసుకున్న తర్వాత మీ అడ్రస్ని బట్టి సెవెన్ టు టెన్ డేస్లో ఐటెం డెలివరీ అవుతుందండి. లేదు మేకింగ్ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ టైం అయితే పడుతుంది. ఎందుకంటే హ్యాండ్మేడ్ ఉంటుంది మన దగ్గర కాబట్టి మీకు మేకింగ్ చేసి పంపించాలి కాబట్టి ఖచ్చితంగా టైం అనేది పడుతుందండి. టైం టేకింగ్ ఖచ్చితంగా, ఎందుకు అనంటే హ్యాండ్తో చేయాలి కాబట్టి, హ్యాండ్మేడ్ కాబట్టి మీకు లేట్ పడుతుంది, అదనమాట సంగతి. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. సో ఈ కలెక్షన్ అంతా మిస్ అవ్వకుండా రోజు చూడాలి తీసుకోవాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అయిపోకముందే మీరు ఏమైనా సరే పర్చేస్ చేయడానికి పాసిబుల్ ఉంటుందన్నమాట. ఎందుకంటే స్టాక్ అయిపోతుంది కదండి తొందరగా హ్యాండ్మేడ్లో, కాబట్టి స్టాక్ అయిపోకముందే తీసుకోవాలని మీకు ఇంటెన్షన్ ఉంటే మీరు ఇలా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, వెంటనే మీరు ఇంకా వీడియో మొత్తం చూసేసి మీకు నచ్చిన ఐటమ్స్ ఆఫర్లో ఏమున్నాయి, కొత్త డిజైన్స్ ఏమున్నాయి, న్యూ డిజైన్స్ ఇంకా ఏమైనా తీసుకొచ్చామా, రీస్టాక్లో ఉన్న ఐటమ్ ఏమైనా ఉన్నాయా, వెంటనే మీరు వీడియో ఓపెన్ చేసి చూసుకొని హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో మన దగ్గర అయితే అన్ని డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇయర్ పిన్స్ కానివ్వండి, నోస్ పిన్స్ కానివ్వండి, ఇంకా ప్రతి ఒక్క ఐటెం యాంక్లెట్స్ కానివ్వండి, లాంగ్ హారం, షార్ట్ హారం and tikkas, hair sets, bangles and finger rings, ప్రతి ఒక్కటి కూడా, హిప్ బెల్ట్స్ ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఇయర్ రింగ్స్లో మన దగ్గర స్పెషల్గా చేంజబుల్ earrings అనేవి మన దగ్గర స్పెషల్గా రన్ అవుతూ ఉంటాయి. అందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ beads అనేవి పెట్టేసి మీకు కస్టమైజ్ చేస్తామన్నమాట. మల్టీ కలర్ బీడ్స్తో, మల్టీ కలర్ డిజైన్స్తో మీకు చక్కగా కాంబోస్లో పెడుతూ ఉంటారండి earrings అయితే. సో అలాంటివి అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే కాంబోస్ అనేవి రేర్గా పెడుతూ ఉంటాము. దానికి ఏంటంటే కాంబోస్ చేయడానికి టైం పడుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ beads కలెక్ట్ చేసి పెట్టాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. చాలా కాంబోస్ పెట్టలేకపోతాం అనమాట. అందులో లిమిటెడ్ స్టాకే దొరుకుతుందండి. చాలామందికి సోల్డ్ చెప్తూ ఉంటాం కదా, వన్ ఆర్ టూ డేస్ తర్వాత కాంబోస్ అడుగుతూ ఉంటే ఇంకా సోల్డ్ అవుట్ అని చెప్తాం కదా, అది ప్రాబ్లం అనమాట. సో కాబట్టి చూసినప్పుడే వెంటనే తీసేసుకోండి, వీడియో పెట్టగానే అప్డేట్ అవ్వగానే వెంటనే తీసేసుకోండి. అవైతే మళ్ళీ మీకు టూ త్రీ డేస్ తర్వాత ఖచ్చితంగా దొరకవండి. ఎందుకంటే చాలా మందికి రిఫండ్ ఇచ్చాను, చాలామంది ఎంక్వైరీస్ చేస్తున్నారు, తీసుకొస్తానండి. ఇంకా కూడా మనకి.